తురకపాలెం గ్రామంలోనే ఉన్నారు డిఎంహెచ్ఓ గుంటూరు కుర్రా విజయలక్ష్మి గారు. కుర్రా విజయలక్ష్మి గారు నమస్తే మేడం.
నమస్కారం అండి.
విజయలక్ష్మి గారు, మీరు కానీ మేము కానీ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్ ఇది. ఎందుకంటే ఇలా జరగాలని ఎవరూ కోరుకోరు కదా. కానీ ఎందుకు అసలు తురకపాలెం గ్రామంలో ఏం జరిగి ఉండొచ్చు? మీ రెండు రోజుల పరిశీలనలో ఏం తేలింది?
సో మా నోటీస్లో వచ్చిన వెంటనే మేము మా మెడికల్ టీమ్, ఆ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్స్, తర్వాత ఎపిడమియాలజిస్టులతోటి మేము హౌస్ టు హౌస్ సర్వే చేయించడం, తర్వాత ఫీవర్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి చేయించామండి. సో నాకు అవుట్కమ్ కనబడిపోయేసరికి వెంటనే నేను ఆర్ఆర్టీ టీమ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళకి ఒక జీజీహెచ్ ప్రిన్సిపాల్ గారికి లెటర్ పెట్టి ఎక్స్పర్ట్ టీమ్స్ తోటి ఒక కమిటీ ఫామ్ చేశాము. వాళ్ళ ద్వారా మేము హౌస్ టు హౌస్ సర్వే చేస్తూ ఇప్పుడు జరిగిన ఈ ట్వంటీ నైన్త్ డెత్స్ కూడా అన్నిటి కూడా డెత్ ఆడిట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇప్పుడు మనకి జీజీహెచ్ నుంచి all experts, physician, microbiologist, psychiatrist and pathologist వీళ్ళందరూ కూడా మేము ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ పెట్టి ఇంటింటికి వెళ్ళి ఒక ఫోర్టీన్ టీమ్స్ తోటి హౌస్ టు హౌస్ సర్వే జరిపిస్తున్నాము. తర్వాత అక్కడ ఎవరైనా లే అంటే రాలేని మొబిలైజ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికే ఒక టీముని పంపించి మేము బ్లడ్ శాంపుల్స్ అవి కలెక్ట్ చేస్తున్నాము. సో సిమ్టమాటిక్ ఈ హై రిస్క్ గ్రూప్ అంటే ఫీవరు, డయాబెటిక్ ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరికీ కూడాను బ్లడ్ కల్చర్ చేస్తున్నాము. సో అందులో ఏదైనా మనకి సోర్స్ దొరుకుతుందేమో అనేసి ఇప్పుడు దాకా మేము sixty five cases blood cultures తీయటం జరిగింది. అందులో మనకి ఒక ఫైవ్ గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియా వచ్చాయి.
ఓకే.
మిగిలినవి ఫోర్టీన్ వరకు నెగిటివ్ వచ్చిందంటే మిగిలిన శాంపుల్స్ అన్ని కూడాను మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఇందులో ఇంకెవరైనా అంటే ఇప్పుడు ఆల్రెడీ కల్చర్ చేసి వాళ్ళ స్టేటస్ కూడా మేము ఒక ఫాలో అప్ టీమ్ అనేసి ఒక సిక్స్ మెంబర్స్ డాక్టర్స్ని ఒక ఇక్కడే పెట్టేసి వాళ్ళ కండిషన్స్ని అప్డేట్ చేస్తున్నాం, వాళ్ళ స్టేటస్ని.
ఓకే.
తర్వాత నిన్న మాకు సస్పెక్ట్ అనుకున్న వాళ్ళందరినీ కూడాను జీజీహెచ్కి మొబిలైజ్ చేయటం జరిగింది. తర్వాత మనకి సీఎం గారి ఆదేశాల మేరకు ఎంటైర్ విలేజ్ని హెల్త్ ప్రొఫైల్ ఒకటి పెట్టమన్నారు, తయారు చేయమన్నారు. దానిలో భాగంగా ఒక ఫార్టీ టీమ్స్ మేము ఫిఫ్టీ టీమ్స్ ఒక శాంపుల్ కలెక్షన్ టీమ్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ని ప్రతి ఇంటికి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడాను శాంపుల్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఇందులో నలభై ఒక్క పారామీటర్స్, ఫార్టీ వన్ పారామీటర్స్ ద్వారా ఈ రక్త పరీక్షలన్నీ కూడాను తీసుకోవటం జరుగుతుంది.
ఓకే.
ఈ పరి రక్త శాంపుల్స్ అన్ని కూడాను మనం విజయవాడ జీజీహెచ్లోను, గుంటూరు జీజీహెచ్లోను, తెనాలి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. ఇప్పటి వరకు మనము పన్నెండు వందల డెబ్బై రెండు మందికి తీసాము.
ఓకే.
మిగిలిన అంటే ఎంటైర్ పాపులేషన్ మనకు రెండు వేల ఐదు వందలు అండి. మిగిలిన వాళ్ళకి కూడాను ఈ రోజు లోపల కంప్లీట్గా శాంపుల్స్ తీసుకోవటం జరుగుతుంది.
ఓకే.
ఎవరైనా బెడ్ రిడన్ ఇలాంటి వాళ్ళకైతే టీం అక్కడికి వెళ్ళి చేస్తున్నారు. ఇందులో కొంతమంది రెసిస్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి మేము మా సైక్రాటిస్ట్, తర్వాత ఇక్కడ లోకల్ సర్పంచి, వీళ్ళ లీడర్స్ అంటే తహసీల్దార్ వీళ్ళని తీసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ అది ఇచ్చి మొబైల్ టీమ్ కూడా ఫామ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా రెసిస్టెంట్ పబ్లిక్ పాపులేషన్ దగ్గర నుంచి కూడా శాంపిల్స్ కలెక్ట్ చేయటం జరిగింది.
Okay. Coordination team. ఓకే. అంటే విజయలక్ష్మి గారు బ్లడ్ కల్చర్ చేయించారు కదా, ఏం తేలింది మేడం?
సో మనకి ఈ జీజీహెచ్ నుంచే కాకుండా ఎయిమ్స్ నుంచి కూడాను.
బ్లడ్ కల్చర్ చేయించారు కదా, ప్రధాన కారణం ఏమై ఉండొచ్చని తేలింది?
సో ఇందులో మనకి గ్రామ్ పాజిటివ్ ఒక ఫైవ్ శాంపిల్స్ రిజల్ట్స్ వచ్చాయండి. అది గ్రామ్ పాజిటివ్ అంటే మనం అనుకున్నట్టుగా మెలోడియోసిస్ అనేసి మనకి ఊహాగానాలు అయితే ఉన్నాయి, కానీ మనం తీసిన దాంట్లో అయితే మనకి మెలోడియోసిస్ ఇప్పటిదాకా కన్ఫామ్ అవ్వలేదు. పద్నాలుగు ఏమో నెగిటివ్ వచ్చాయి శాంపిల్స్, మిగిలినవి మనం రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. కాకపోతే ఒక కన్ఫర్మ్డ్ కేసు మాత్రం మనకి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఈ ఊరి నుంచే అతను అడ్మిట్ అయి ఉన్నాడు కాబట్టి అదే ఉండొచ్చు అన్న దాని మీద కూడాను మేము ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేయటం జరుగుతుంది.
ఓకే మేడం, అదే ఒకవేళ కరెక్ట్ అయితే దేనివల్ల వస్తాయి మేడం ఈ మెలియాసోడోసిస్ అనేది దేనివల్ల వచ్చి ఉండొచ్చు?
తర్వాత ఒక సెవెంటీన్ ఇది బర్క్హోల్డేరియా సూడోమోనా దీని మీద బ్యాక్టీరియా వల్ల, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా వల్ల వస్తుందండి. ఇది ఎక్కువగా సాయిల్ కంటామినేషన్ తర్వాత వాటర్ కంటామినేషన్ ద్వారా మనకు స్ప్రెడ్ అవుతుంది. సో దానికోసం అనేసి మనకి మన కలెక్టర్ గారు ఇక్కడ వాటరు అవి కూడా ఎవరు తీసుకోకుండా బయట మన గుంటూరు నుంచి తెప్పిస్తున్నారు ఫుడ్ను, వాటర్ కూడా ఎంటైర్గా ఈ త్రీ డేస్ నుంచి ఎంటైర్ ఇక్కడ ఈ వాటరు తర్వాత ఫుడ్ కూడా వాడకూడదనేసి మనము గుంటూరు నుంచి వీటికి విలేజ్ పాపులేషన్ విలేజ్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది, సప్లై చేయడం జరుగుతుంది.
ఓకే.
ఈ మనకి రిపోర్ట్ కన్ఫర్మ్డ్ రిపోర్ట్ వచ్చేదాకా.
ఓకే. విజయలక్ష్మి గారు, మీరు ఆ గ్రామం సందర్శించారు కదా, ఆ రోగులతో కానీ రోగుల బంధువులతో మాట్లాడినప్పుడు మీకేమనిపించింది? కేవలం నీరు కాలుష్యం వల్ల, నీరు కలుషితం అవటం వల్ల ఈ ప్రమాదాలు జరిగాయా? వేరే ఇతర కారణాలు ఏమైనా మీ దృష్టికి వచ్చాయా?
అంటే ఎక్కువ మంది ఊరి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఎక్కువగా చాలామంది అంటే చనిపోయిన వాళ్ళు కూడా ఆల్కహాలిక్ వాళ్ళు ఉన్నారండి. సో కలెక్టర్ గారు, మినిస్టర్ గారు వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చెప్పుకునేది అదే. అదిను ఎక్కువగా మనకి ఇక్కడ డయాబెటిక్ వాళ్ళు చనిపోయిన వాళ్ళు డయాబెటిక్ ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఆ వాళ్ళు ఎక్కువగా అంటే ఇమ్యూనోసప్రెసివ్తో ఉన్న వాళ్ళే చనిపోవటం జరిగింది. సో మోస్ట్ ప్రాబబ్లీ మనకి ఈ సూడో మనకి ఏదైతే అనుకుంటున్నామో మెడియోసిస్ అనేసి అదే అనుకుంటున్నాం, కానీ మనం తీసుకున్న శాంపిల్స్లో అయితే ఇప్పుడు దాకా కన్ఫర్మేషన్ రాలేదు.
మేడం, అంటే మృతుల్లో మహిళలు కూడా ఉన్నారు కదా,
అంటే దీని మీదే కాకుండా అన్ని రకాలుగా కూడాను మేము చర్యలు పాడండి.
మృతుల్లో మృతుల్లో మహిళలు కూడా ఉన్నారు కదా?
మహిళలు కూడా ఉన్నారండి, అదే చెప్తున్నాను. అందులో ఎక్కువగా మనకి డయాబెటిక్ అంటే షుగర్తో ఉన్న వాళ్ళు, తర్వాత క్రానిక్ ఆల్కహాలిక్, తర్వాత క్రానిక్ సీకెడి కిడ్నీ పేషెంట్లు, ఇలా ఇమ్యూనోసప్రెసివ్తో ఉన్న వాళ్ళకే ఈ ఏజ్ అంటే తక్కువ ఏజ్ ఉన్నా కూడాను మరణాలు సంభవించాయి.
ఓకే
సో అందులో భాగంగా ఈ మెలోడియోసిస్ అన్నదేమో అని చెప్పేసి మేము ఈ కల్చర్స్ కానీ లేకపోతే శాంపిల్స్ కలెక్ట్ చేయటం కానీ ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో ఒక భాగంగా చేస్తున్నాము.
ఓకే మేడం, మీరు లైవ్లోనే ఉండండి గారు. మేడం, మీరు గ్రామం మొత్తం సందర్శించారు కదా, అంటే ఈ సాయిల్ కలుషితం అవడానికి, విషపూరితం అవడానికి కారణం ఏమైనా తెలిసిందా? మెయిన్ కాజ్ ఏమైనా ఫైండ్ అవుట్ చేశారా విజయలక్ష్మి గారు?
టైంలో మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటేనండి, ఇది ఎక్కువగా అగ్రికల్చర్ లేబర్ అంటే వాళ్ళు నీళ్ళల్లో నాట్లో వేసేటప్పుడు వాళ్ళు అంటే పగుళ్ళు, కాలికి ఏమైనా పగుళ్ళు ఉన్నాయేమన్నా అది అందులో స్ప్రెడ్ అయ్యే ఇనాక్యులేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో అలాగే మనకి ప్రభు అదంటే స్టోన్ క్రషర్స్ ఉన్నాయి, అందులో మన చనిపోయిన దాంట్లో కూడా నలుగురు ఉన్నారు. సో వాళ్ళకి స్టోన్ క్రషర్స్ కూడా వాళ్ళు కొట్టేటప్పుడు వాళ్ళకి ఏమైనా అబ్రివేషన్స్ ఉన్నప్పుడు సాయిల్లో ఏదైనా కంటామినేట్ ఉన్నప్పుడు అది ఇనాక్యులేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కోణంలో కూడా మేము ఆలోచిస్తున్నాము. సో ఒకళ్ళ కంటామినేట్ అయ్యి ఉంటే సాయిల్ కంటామినేషన్ ద్వారా లేదా ఈ వూండ్ వల్ల, తర్వాత మనకి చనిపోయిన వాళ్ళు డయాబెటిక్ వల్ల కూడాను వూండ్ అల్సర్స్ ఉన్న వాళ్ళే చనిపోయారు. సో అందులో అయినా వాళ్ళకి పెనిట్రేట్ అయ్యి ఈ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. కాకపోతే మనకి ఇప్పుడు కన్ఫర్మ్డ్గా మనం చెప్పలేను.
ఓకే.
ఇప్పుడు మనకు అన్నీ కూడాను ఎక్కువగా ఇవి మనకి వచ్చిన దాంట్లో ఫోర్టీన్ హాస్పిటల్ డెత్సే, మన మెడికల్ కాలేజ్లో అయితే ప్రైవేట్ హాస్పిటల్ అయితేనేమి. కాబట్టి ఆ కేస్ షీట్స్ అన్ని కూడా మేము తీసుకోవటం జరిగింది జరిగిందండి. డీటెయిల్డ్గా అనాలిసిస్ చేస్తున్నాము, ఒక టీము దీని మీద వర్కౌట్ చేస్తున్నారు.
అంటే విజయలక్ష్మి గారు, మరి ఇప్పుడు ఎలాంటి డెత్స్ జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? మెయిన్ సాయిల్ కొంత కలుషితమైంది అన్నది కొంత బలపడుతోంది ఈ వాదన. అందుకు ఇప్పుడు మీరు గ్రామస్తులకి ఎలాంటి సూచనలు చేశారు?
సో మేము ఒక టీమ్స్ ఫామ్ చేసామండి హెల్త్ ఎడ్యుకేషన్ కోసం. హెల్త్ ఎడ్యుకేటర్స్ అందరినీ కూడాను ఆటోలో మైక్ అనౌన్స్మెంట్ ఇస్తున్నాము. సో బేర్ ఫుట్ వితౌట్ చెప్పల్స్ లేకుండా వెళ్ళకూడదనేసి, అలాగే కలుషితం అంటే వాటర్ కొంచెం బాయిల్ చేసుకొని తాగమని చెప్పి, తర్వాత మనకి ఎవరైతే మనకు బా కొంచెం ఫీవరు ఇలాంటి సిమ్టమ్స్తో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎక్కువ మంది మన దగ్గరికి కాకుండా ఆర్ఎంపీల దగ్గర కూడా వెళ్తున్నారు. సో మా హెల్త్ సిస్టమ్ దగ్గర అంటే మన ఆశ కానీ ఏఎన్ఎం వాళ్ళకు ముందుగా ఇన్ఫార్మ్ చేసి మా దగ్గరకు వచ్చి ఇన్ఫార్మ్ చేయమని చెప్తున్నాము. సో మనకి ఈ ఊరు యాక్చువల్గా మనకి సిక్స్ కిలోమీటర్స్ గుంటూరు నుంచి చూసుకుంటే ఈ తురకపాలెం అనేది అది పెదపలకలూరు పిహె పిహెచ్సి అంటే మండలి కింద ఉంది. పిహెచ్సి కూడా ఎక్కడి నుంచి రెండు కిలోమీటర్లే. సో ఆ సర్వీస్ అంతా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కాకుండా గవర్నమెంట్ మన హాస్పిటల్ డాక్టర్ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఇది ఎక్కువగా మేము టామ్ టామ్ ద్వారా మైక్ అనౌన్స్మెంట్ ద్వారా హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది.
కేంద్రంకి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో ఇలా జరగడం. విజయలక్ష్మి గారు.
చెప్పండి.
అదే అదే మేడం, అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి మొత్తం హెల్త్ ప్రొఫైల్ అడిగారు కదా విలేజ్కి సంబంధించి, అంటే ఇప్పుడు మీరు తీసుకుంటున్న కేర్ ఏంటి ప్రెజెంట్?
ప్రజెంట్ ఇప్పుడు మనకి అంటే ఎక్స్పర్ట్ టీమ్స్ వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారండి. అప్పుడు దాకా మనకి వాటర్ కానీ ఫుడ్ కానీ మనకి ఈ గ్రామస్తులందరికీ కూడాను మనకి గుంటూరు నుంచే వస్తుంది. కలెక్టర్ గారు మనకి ఆదేశాలు ఇచ్చారు. సో మనకి కాజ్ అనేది రూట్ కాజ్ అనేది తెలిసి తెలిసిన తర్వాత మనము ఏంటనేది కన్ఫర్మేషన్గా చెప్పడం జరుగుతుంది. మనకు రెండు రోజులు కన్ఫర్మ్డ్గా తెలుస్తుందండి. ఉన్న శాంపుల్స్ రిజల్ట్స్ అన్ని కూడాను మనకు టూ డేస్లో వచ్చేస్తాయి.
ఓకే రైట్ మేడం, మీరు లైవ్లోనే ఉండండి. శ్రవంతి గారు, అంటే కేవలం
సో మనకి ఢిల్లీ నుంచి కూడా ఐసీఎంఆర్ టీం ఒకటి వస్తుందండి.
మాట్లాడండి విజయలక్ష్మి గారు, మాట్లాడండి.
మనకి ఢిల్లీ నుంచి కూడాను మనకి ఐసీఎంఆర్ టీం వస్తున్నారు. రూట్ కాజ్ ఏంటనేది కూడాను ఆ బృందం మన ఈ ఊరి ఈ విలేజ్ అంతా కూడా పర్యటించి వాళ్ళు కూడా మనకి డీటెయిల్ రిపోర్ట్ ఇస్తారండి.
ఓకే లక్ష్మి గారు, సమీప ప్రాంతాల్లో ఏమైనా అలర్ట్ చేశారా? కేవలం ఇది ఒక గ్రామానికే పరిమితం కావచ్చని శ్రవంతి గారు అంటున్నారు.
ఎంటైర్ డిస్టిక్ తర్వాత అంటే ఎర్స్వేల్ డిస్టిక్ అంతా కూడాను మేము అలర్ట్ చేసామండి. మా కమిషనర్ గారు మొత్తం స్టేట్ లెవెల్లో ఆల్ డిస్ట్రిక్ట్స్కి అలర్ట్ చేయటం జరిగింది. సో ఫీవర్ సర్వే స్టార్ట్ చేసాము. ఇలాగ సిమ్టమ్స్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి వచ్చి తగ్గి ఉన్న వాళ్ళందరూ కూడా ఒక సర్వే జరిపిస్తున్నాము డిస్ట్రిక్ట్ మొత్తం కూడాను. సో అలాంటి వాళ్ళందరూ కూడా శాంపుల్స్ కలెక్ట్ చేసి మేము జీజీహెచ్కి పంపిస్తున్నామండి.
ఓకే మేడం, ఖచ్చితంగా రైట్.
ఇది ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాము.